హాయ్ దోస్తులు, అందరికీ దసరా శుభాకాంక్షలు. మరి మీ ఇంట్లో మరి ఇలా గాంధీ జయంతి కదా, మరి మటన్ కూర తెచ్చుకున్నారా? షాపులు తెరిచిలేవు, ఎట్లా ఏం చేద్దును అని సుత్తాన్లా మీరు? అబ్బా, ఉట్టి పప్పుచారు భోజనమా రా దసరా రోజు? ఏ లేదు పా, కమ్మగా తినాలి మటన్ కూర, పోయి తెచ్చుకున్నాం పా. అవునరా, దసరా అంటేనే ముక్క సుక్క కళ్ళుబొట్టు అన్నీ ఉండాలే. గిట్ల సప్పడి కూరలు తింటామా రా? పోదాంపా, ఎట్లయితే అట్లే. ఇక తెగిచ్చైనా తెచ్చుకునుడే, మళ్ళీ ఎట్లయినా అట్లే. భూమి తెగిపడ్డా భూమి మీద భూకంపం వచ్చినా మంచిది, ఇయ్యాల తినాల్సిందే పారపా. అరే ఫస్ట్ రౌండ్ వేద్దాం పట్రా, వేసినాక పోయి మంచిగా అన్ని తెచ్చుకుందాం. నిన్న తెచ్చిన రెండు బీర్లు ఉండేరా, అన్ని ఎక్కువ తెచ్చుకున్నా అయిపో. షాప్ బంద్ చేసే టైంకి పోయినా ఆల్రెడీ అయిపోయినాయి అట, లైన్లు కట్టి నిన్ననే తీసుకున్నారట కాదురా. అయిపోయే టైంకి పోయే వరకు దొరకలే. ఈ రెండు తాగి మళ్ళీ తెచ్చుకుందాం పా, మటన్ కూరను ఇంకా కేసడి బీర్లు తెచ్చుకుందాం. ఇవాళ తాగుడే దసరా రోజు ఊగుడే. ఇవాళ అసలే దసరా, ఉట్టి ఉపాసం ఉండమంటే ఎవరు ఉంటారు చెప్పుండ్లి. తెచ్చుకున్నారా? కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.